ఇప్పుడు నేను కోమటిరెడ్డి గారికి ఘాటుగా సమాధానం చెప్పగలుగుతా, కానీ నా బాధ ఏంటంటే it will deviate. ఆయనకేమో హాఫ్ నాలెడ్జ్. ఇప్పుడు ఆయన ఏం మాట్లాడిండు? Yes, you are a half knowledge fellow.
Harish Rao గారు, హరీష్ రావు గారు, ఆ మాటను విరమించుకోండి, ఆ మాటను విరమించుకోండి,
అధ్యక్ష, I will tell I will tell ఓకే, మీకు ఇబ్బంది ఉంటే తొలగించండి, నాకు అభ్యంతరం లేదు.
తొలగించండి.
రైట్ అధ్యక్ష,
ఈ ఆ పదాన్ని ఆ పదాన్ని తొలగించండి.
సార్ ఆయనకు హరీష్ రావు గారికి హాఫ్ నాలెడ్జ్ కాదు సార్, ఆకారం పెరిగింది చెప్పి అసలు నాలెడ్జే లేదు ఆయనకు. ఆకారం పెరిగింది, ఆయన నాలెడ్జ్ ఎక్కడ సార్? ఆయన ఒక డమ్మీ డమ్మీ మినిస్టర్, ఆయన డమ్మీ అల్లుడు. ఆయన ఆయనకు హాఫ్ నాలెడ్జ్ కాదు, ఆకారం పెరగానే సరిపోదు, బుద్ధి ఉండాలి. దళితులు ముఖ్యమంత్రి అన్నాడా లేడా?
అరే
మీ మామ అన్నాడా లేడా? తప్పు చెప్పు, మీ మామ అన్నాడా లేడా?
నడవండి నడవండి, తొలగిస్తున్నాను. మీరు మీరు మాట్లాడింది మీరు మాట్లాడింది కూడా తొలగించండి.
స్పీకర్ సార్ స్పీకర్ సార్ ఇదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు యాభై కోట్లకు పిసిసి అధ్యక్ష పదవి కొనుక్కున్నారు రేవంత్ రెడ్డి గారని ఈయనే చెప్పింది కదా సార్. మరి దాన్ని ఏమంటారు అధ్యక్ష? ఇదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు జిల్లా కలెక్టరేట్లు, సచివాలయాలు అద్భుతంగా కట్టిండు కేసీఆర్ గారని ఈయన గారే చాలాసార్లు మెచ్చుకున్నాడు అధ్యక్ష. ఇవాళ నేను ఎందుకు ఆ మాట అన్నంటే అధ్యక్ష, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మేము మేము అగ్రికల్చర్కు డెబ్బై రెండు వేల కోట్లు పెట్టామన్నాడు. అంటూనే మళ్ళీ వెంటనే ఇరిగేషన్కి ఇరవై రెండు వేల కోట్లు పెట్టమన్నాడు. ఆయనకు అర్థం కానిది ఏంటంటే భట్టి గారు చేసిన అంకెల గారడి వారికి అర్థం కాలే. వారు పెట్టిన అగ్రికల్చర్ డెబ్బై రెండు వేల కోట్లలో